వసంత కృష్ణ ప్రసాద్ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం అయితే లేపుతున్నాయి. ఆయన చెప్పింది వైసీపీ ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉందంటే సాయంత్రం అయిందా తెల్లారిందా, పొద్దుగు కింద తెల్లారిందా అన్నట్టుంది. అలాగే కాంట్రాక్టర్ల పరిస్థితి అయితే కనుక, గుత్తేదారుల పరిస్థితి అయితే కనుక సొంత స్థలాలు అమ్ముకొని కట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. నా రాజకీయ భవిష్యత్తు అనేది త్వరలోనే తెలుస్తుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే చూస్తే లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ నిన్న వైసీపీ పార్టీకి అలాగే చూస్తే కనుక ఎంపీ పదవికి రాజీనామా చేసిన సందర్భం. ఇంకో విషయం చూస్తే కనుక 3 సంవత్సరాల తర్వాత గంటా శ్రీనివాసరావు గారి రాజీనామా నిన్న స్పీకర్ కార్యాలయం ఆమోదించడం. ఎలా చూడొచ్చంటారు ఈ 3 సంఘటనల్ని?
ఏ సంఘటన చూసినా ఏముంది, వైఎస్ఆర్సీపీలో ప్రజలందరూ అనుకునేది ఏంటంటే దొరికినోడికి దోసుకున్నంత దోసుకోవడం, దాపెట్టుకోవడం ఒకటి. నిజాయితీగా పనిచేసేవాళ్ళు వైఎస్ఆర్సీపీలో నిజాయితీగా పనిచేసేవాళ్ళు ఆస్తులు అమ్ముకొని ప్రజలకు సేవ చేసే పరిస్థితికి వచ్చారు. దానికి ఉదాహరణ మైలవరం ఎమ్మెల్యే గారు చెప్పాడు. ఆయన ప్రెస్ మీట్లో చెబుతా ఆ పక్కన కట్టినటువంటి బిల్డింగ్కి ఆ కాంట్రాక్టర్ ఎవరో ఆస్తులు అమ్ముకొని కట్టారు, బిల్లులు రాలా. అది నిజాయితీ నిబద్ధతతో పనిచేసే వాళ్ళకైతే వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాల్సిందే, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇప్పుడు రోజా గారిది కూడా చూసాం, వాళ్ళ పార్టీలో స్వచ్ఛందంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి చూడ్డా, టీవీల్లో మీడియాలో చూడ్డా, ఆయనకు తెలియదా? ఏం చేస్తున్నారు ఈ సలహాదారులు అందరూ? సజ్జల గారు ఏం చేస్తున్నాడు? ఓవరకు బయటకు వచ్చి ప్రెస్లో చెప్పడం జరిగితే రోజా గారి మీద 40 లక్షలు తీసుకున్నారు వాళ్ళ దగ్గర, ఒక వాళ్ళ పార్టీ సీనియర్ కార్యకర్త దగ్గర. దాని మీద చర్యలయ్యి ఈ మంత్రి గారు వచ్చేసరికి ఆడుదాం ఆంధ్ర, సంక్రాంతి సంబరాలు, డ్యాన్సులు వేసుకుంటా ఊరూరా తిరుగుతుంది. కానీ అట్ట డబ్బులు కాజేయటం ఎంత దౌర్భాగ్యం. ఏదో కష్టపడి శ్రమ కోర్చి నానా రకాలుగా కష్టపడి రోజు రోజు వందలు వేలు కూడబెట్టుకున్న డబ్బుని 40 లక్షలు కాజేశారంటే దాని మీద ఒక మంత్రి మీద అటువంటి వచ్చినటువంటి ఆరోపణలు ఇంకొకరైతే ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో అటువంటి వాళ్ళు ఉంటే రాజీనామా చేయాలి. కనీసం మినిమం కామన్ సెన్స్ కూడా లేదు. ముఖ్యమంత్రి గారు సస్పెండ్ చేయాలి. మీ మంత్రి మీద అటువంటి ఆరోపణలు చేసి మీ పార్టీలో వాళ్ళు చేశారంటే ఇంకా నిమ్మక నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. 48 గంటలైంది, ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? ఇదే పరిపాలన. మైలవరం ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా చెప్పాడు ఆస్తులు అమ్మారని. మరి నర్సాపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు. బాగా కన్ఫ్యూజన్ గురి చేస్తున్నారు. మీ పార్టీ కన్ఫ్యూజన్ పార్టీ. మీ బొత్స సత్యనారాయణ గారు చెప్పేది చాలా కన్ఫ్యూజ్. అంగన్వాడీ వాళ్ళకి ఏం చేస్తున్నాడో వాళ్ళ అంగన్వాడీ వాళ్ళు తలబోదుకొని హాస్పిటల్ చుట్టూ చేరారు సగం మంది. ఆ ఆఫీసులకు పోతే బటన్ నొక్కుంది, ఉద్యోగాలు చేరలేదంట. నేను అందరూ ఉద్యోగాలకు వెళ్దామని వెళ్తే ఒక్కడిని కూడా లోపలికి వెళ్ళ చేయాలి. మరి ఈ మోస్ట్ కన్ఫ్యూజ్గా ఉంది మీ పార్టీలో వ్యవస్థ. అసలు అడ్మినిస్ట్రేషన్ ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ మొత్తం పూర్తిగా నాశనమైంది, అట్టడుగు స్థాయికి పోయింది. దీన్ని ఒక రాముడు లాంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తే తప్పితే ఈ రాష్ట్రంలో వ్యవస్థలు బాగుపడవు ఈ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. మీ ఎవరో చెప్పడం ఏంటండి, ముఖ్యమంత్రి గారు మీరుంటున్నటువంటి తాడేపల్లి కూతవేటు దూరం, మీరు ఒక 2 అడుగులు ఎత్తి దూకుతారు. రామకృష్ణారెడ్డి గారు ఆయనే చెప్పాడు స్వయంగా ప్రెస్ మీట్లో, ఏమయ్యా మా ఆస్తులను అమ్మాము, నేను 4 కోట్లు తెచ్చి కట్టాను అని చెప్పాడు ప్రెస్లో. మీరు అది తెలీదా? లేదా మేము కావాలంటే పంపిస్తాం క్లిప్పింగ్లు, అయ్యన్నా చూడండి. అంటే నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు అప్పులు తెచ్చి మీ పార్టీలో పనులు చేసి బిల్లులు ఇవ్వరు, వాళ్ళని అనగదొక్కి ఇసిగిపోయేటట్టు చేస్తారు మీరు. ఇంకా చాలామంది ఉన్నారు, మా అచ్చెన్నాయుడు గారు చెప్పాడు, చాలామంది చెబుతూ ఉన్నారు, డోర్లు ఎత్తితే మీ పార్టీలోంచి జలజల నీళ్లు బారినట్టు ఈ పార్టీలోకి 50 మంది ఎమ్మెల్యేలు రావడానికి ఉన్నారు. అట్లానే మీరు అడిగిన దానికి ఒకటి చెబుతా ఉన్నా, గంటా శ్రీనివాసరావు గారు 3 సంవత్సరాల నాడు రాజీనామా చేసి స్పీకర్ దగ్గరకు వచ్చి ఫార్మాట్లు ఇచ్చి, అయ్యా నా రాజీనామా నుంచి ఆ రోజు చేయలే, ఇవాళ మీకు అవసరం అవుతుంది, ఎందుకు రాజ్యసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఇవాళ అవసరం, అవసరానికి మేళాలు డప్పులు కొట్టారు మీరు. ఇంకొక 3 నెలల్లో మీ బతుకులన్నీ బయటకు వస్తాయి. ఈ 3 నెలల్లో ఏమైంది? 3 నెలలు ఉండాల్సింది. మీరు ఆయన రాజీనామాని యాక్సెప్ట్ చేసి తీసేసిన మీకు 50 మంది అంటున్నారే, 50 మంది కాదు 60 మంది ఇవాళ మీకు ఆపోజిట్గా ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నారు. అది తెలుసుకోండి. ఇక ఈ 3 నెలలు కనీసం ఈ 3 నెలల ఎలక్షన్ జరగబోయేటప్పుడన్నా జాగ్రత్తగా కొంతన్నా పరిపాలన మంచి అనిపించుకోండి. ఒక 10 మంది చేతన మంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో 90% మంది మిమ్మల్ని చేదరించుకుంటూ ఉన్నారు. ఏ వర్గం కూడా ఇష్టంగా లేరు, మీ పక్కన తిరిగే వాళ్ళు కూడా లేరు. దానికి ఉదాహరణ చాలా ఉన్నాయి. ఇవాళ మీరు దాదాపు 40 మందిని ఎమ్మెల్యేలని షఫుల్ చేశారు అక్కడి నుంచి ఇక్కడికి. వాళ్ళని పిలిచి అడగండి ఎక్కడన్నా. కాదు మిమ్మల్ని చూస్తే భయం ఏంటంటే ఏడ చంపుతారో ఏడ కేసులు పెడతారని మిమ్మల్ని చూసి భయపడుతున్నారు తప్పితే ఇక వేరే రకంగా ఏం లేదు. కాబట్టి ప్రజాస్వామ్యయుతం అనేది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పోయింది, వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి. మరీ ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ అయితే అట్టడుగు స్థాయికి పోయింది, కిలోమీటర్ కింద పోయింది. దాన్ని పైకి తేవడానికి ఎవడు కావాలో ఏం చేయాలో ఫ్యూచరే నిర్ణయించింది అని అనుకుంటున్నాను.